నంద్యాల స్థానిక శ్రీ రామకృష్ణ పీజీ కళాశాల ప్రాంగణంలో శనివారం మెప్మా నిపుణ మెగా జాబ్ మేళాను ఘనంగా నిర్వహించారు. నిపుణ మరియు మెప్మా సంయుక్త ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, మెప్మా పీడీ వెంకటదాస్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి జాబ్ మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ, ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఉద్యోగ అవకాశాలు తలుపు తట్టినప్పుడు వాటిని వదులుకోకూడదని, నిరుద్యోగ యువతకు మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మరియు మెప్మా కలిసి ఒకే వేదికపైకి ఇన్ని బహుళజాతి కంపెనీలను తీసుకురావడం అభినందనీయమని, యువత తమలో ఉన్న ప్రతిభను గుర్తించి ఆత్మవిశ్వాసంతో ఇంటర్వ్యూలను ఎదుర్కోవాలన్నారు. కేవలం డిగ్రీ పట్టాలు ఉంటే సరిపోదని, మారుతున్న సాంకేతికతను అనుగుణంగా నైపుణ్యాలను, స్కిల్స్ మెరుగుపరుచుకోవాలన్నారు. ఇక నిరంతరం నేర్చుకునే తత్వం ఉన్నవారికే కార్పొరేట్ రంగంలో మంచి గుర్తింపు లభిస్తుందని, స్థానిక యువతకు స్థానికంగానే ఉపాధి కల్పించడమే ఈ మేళా యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. ప్రతి విద్యార్థి ఒక ఉన్నతమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని, ఈరోజు చిన్న ఉద్యోగంలో చేరినప్పటికీ నిరంతరం కృషి, పట్టుదలతో పనిచేస్తే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించడం సాధ్యమవుతుందన్నారు. యువత తమ కుటుంబాలకు ఆసరాగా నిలుస్తూ సమాజ అభివృద్ధిలో భాగస్వాములు కావాలన్నారు. ఇంతటి బృహత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మెప్మా మరియు నిపుణుల సంస్థ ప్రతినిధులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉద్యోగాలు సాధించిన యువతకు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ జి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, తమ కళాశాల వేదికగా ఇటువంటి బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. చదువుకున్న ప్రతి యువకుడికి, యువతికి ఒక గౌరవప్రదమైన ఉద్యోగం లభించాలనేదే మా ఆశయమని, అందుకే విద్యార్థుల ముంగటికే ఉద్యోగ అవకాశాలను తీసుకురావాలనే లక్ష్యంతో మెప్మా మరియు నిపుణ సంస్థలతో కలిసి ఈ మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేశామన్నారు.
చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మనం అనుకున్నదే కావాలి అనేది ఉండొచ్చు, టార్గెట్ ఉండొచ్చు, నేను కాదనను. కానీ ఆ టార్గెట్ కన్నా ముందు మనం ఏదో ఒక దాని మీద మనం తల్లిదండ్రులకు భారంగా ఉండకుండా, సమాజానికి ఇబ్బందిగా కాకుండా, చదువుకున్న యువత వేరే ఆలోచనలతో పెడు ఆలోచనలు పడకుండా చక్కటి ఆలోచనలతో ఈరోజు ఈ సంస్థ ద్వారా మనం చేసిన ఉద్యోగ ప్రయత్నం ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో కూడా నిజంగా మీ తల్లిదండ్రులు చాలా సాటిస్ఫాక్షన్ అవుతారు. ఏదో కూడా మా వాడు, ఆ, మా అమ్మాయి ఖచ్చితంగా దేంట్లో దాంట్లో చేరారు, ఏదో ఒక సంస్థ ద్వారా నడుస్తున్నారు, ఇంకా ఫ్యూచర్లో మంచి అవకాశాలు రావాలని గుడ్ ఆపర్చునిటీ కోసం ప్రయత్నం చేస్తూ ఈ సంస్థ ద్వారా చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ రోజు చేసే ఈ నిరుద్యోగ మేళ, జాబ్ మేళ సంబంధించి సక్సెస్ఫుల్ టిప్స్ తో ఇక్కడ ఉన్నటువంటి వారు వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ.
అందరికీ నమస్కారం. మీకు తెలుసు, ఈ జాబ్ మేళా మెయిన్ పర్పస్ అంటే, Job Mela is a platform జాబ్ సీకర్స్కి ఎంప్లాయర్స్కి మీద ఒక బ్రిడ్జ్లా బ్రిడ్జ్లా పనిచేస్తుంది. మీరు చూడాలి, ఇక్కడ ఆపర్చునిటీస్ యాక్చువల్గా చాలా తక్కువ ఉన్నాయి. కానీ నిపుణ లాంటి ఏజెన్సీస్, మీ ఆర్గనైజేషన్స్ ముందు వస్తున్నారు. వీళ్ళు చెప్పి ఇప్పుడే చెప్పారు నాకు, ఇంటింటికి వెళ్ళి మ్యాపింగ్ చేస్తున్నారు అని. అది ఎంత నిజమో నాకు తెలియదు. ఇంటింటికి వెళ్ళి ఎంతమంది అన్ఎంప్లాయిడ్ ఉన్నారో అది పోయి కనుక్కొని వీళ్ళు మీకు తగిన జాబ్ వచ్చేటట్టు చూస్తారని వీళ్ళు చెప్పారు ఇప్పుడే. మీరు కూడా యాజ్ ఏ జాబ్ సీకర్స్ మీ స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి. చాలా కాంపిటీషన్ ఉంది, అంత ఈజీ కాదండి. జాబ్స్ రావడం అనేది అంత ఈజీ కాదు. మీ స్కిల్స్ని మీరు డెవలప్ చేసుకోవాలి. మీరు కమ్యూనికేషన్ స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి. మీరు మీ మీకు ఉన్న మీరు యాక్చువల్గా గ్రో అవుతూనే ఉండాలి. కొత్త కొత్త కోర్సెస్ వస్తుంటాయి, కొత్త కొత్త కోర్సెస్ నేర్చుకుంటూనే ఉండాలి. అప్పుడే మీ కాంపిటీషన్ని తట్టుకోగలుగుతారు. మీరు చూశారు ఎంతమంది అన్ఎంప్లాయిడ్ ఉన్నారు. మన గవర్నమెంట్ కూడా చాలా ప్రయత్నిస్తుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతుందని నేను చెప్పలేము. ఎందుకంటే every year every year hundreds of hundreds కాదు, లక్షల్లో ఇంజనీర్స్ బయటకు వస్తున్నారు. వాళ్ళందరినీ జాబ్స్ ఇవ్వాలంటే జాబ్స్ ఇవ్వాలంటే చాలా కష్టం. మీలాంటి వాళ్ళు మీరు స్కిల్ డెవలప్ చేసుకుంటే ఇక్కడ ఈ స్టేట్ అని కాదు, మీరు బ- బయట స్టేట్స్ పోవచ్చు, బయట కంట్రీస్ పోవచ్చు. కానీ unless you develop your skills, you cannot go ahead. మీరు ఆ స్కిల్స్ డెవలప్ చేసుకుంటూనే ఉండాలి. స్కిల్స్ డెవలప్ చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదు. మీరు ఏదో కోర్సులు నేర్చుకుంటూనే ఉండండి, మీరు ఆపర్చునిటీస్ వస్తూనే ఉంటాయి. ఇంకోటి మేము చూసాం, యాజ్ యాజ్ ఎ స్టూడెంట్ నేను ఉన్నప్పుడు కూడా ఇంజనీరింగ్ పాస్ కావడానికి, పాస్ అయిన తర్వాత ఇంటర్వ్యూలు ఫేస్ చేయాలంటే భయం మాకు. ఆ ఇంటర్వ్యూ ఫేస్ చేసే భయానికే మేము ఇంటర్వ్యూస్కి పోలేదు. మీరుకి ఇది చాలా మంచి ఆపర్చునిటీ. మీ దగ్గర కంపెనీస్ వస్తున్నాయి. మీరు మీరు భయపడకుండా, సిగ్గుపడకుండా, నాకు రాదు అనే ఇది లేకుండా మీరు ప్రతి ఇంటర్వ్యూ అటెండ్ కావాలి. ఈ ఇంటర్వ్యూలే మీకు నేర్పిస్తాయి. ఇంటర్వ్యూలో నేర్పి నే- మీరు నేర్చుకున్నంత మీరు ఏది ఎక్కడ నేర్చుకోరు. ఒక పది ఇంటర్వ్యూలు అటెండ్ కాండి, డెఫినెట్గా అటెండ్ కాండి. మీరు ఇక్కడ వచ్చిన ప్రతి కం- ప్రతి ఒక్కళ్ళు, మీరు ఏ ఏ క్వాలిఫికేషన్ ఉన్నా, మీకు వచ్చిన ప్రతి బ్యాంకు, ప్రతి కంపెనీకి మీరు అటెండ్ కాండి. ఈ this interview teach you how to face future. మీరు సిగ్గుపడకుండా మీరు ఇంటర్ ప్రతి ఇంటర్వ్యూను ఫేస్ చేయండి. అది చాలా చాలా ముఖ్యమండి. నేను నేను కూడా పర్సనల్ గా నేను ఇది చేసుకున్నాను. నేను ఆ, భయపడి ఇంటర్వ్యూ ఫేస్ చేశాను. నా నా- నాతో పాటు చదువుకున్న వాళ్ళు చాలా మంది ఇంటర్వ్యూ ఫేస్ చేయలేదు. నాకు రాదేమో, ఈ- వాళ్ళు ఏం అడుగుతారనే ఆ భయంతో మనం ఫేస్ కాము. కానీ మీరు కంపల్సరీగా ఇంటర్వ్యూ ఫేస్ కండి. మీరు ఇంకా ఈ చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మళ్ళీ twenty third twenty second twenty third twenty second ఇంకో జాబ్ మేళా ఉంది, దానికి కూడా అటెండ్ కావండి. మీకు ఇక్కడ రాకపోయినా పర్వాలేదు, మళ్ళీ కంటిన్యూస్ గా అటెండ్ అవుతూ ఉండండి. మీకు డెఫినెట్ గా ఎక్కడో ఒక జాబ్ వస్తుంది. మీకు జాబ్ రాకపోయినా ఏ పర్వాలేదు. ఇప్పుడు చూస్తున్నాం మనం, గవర్నమెంట్ తరఫు నుంచి కూడా లోన్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. చిన్న చిన్న ఎంఎస్ఎంఈ కంపెనీస్ పెట్టుకోవడానికి వీళ్ళు సపోర్ట్ చేస్తా అంటున్నారు. గవర్నమెంట్ కూడా ముందు వస్తుంది, మీరు కూడా ముందు రండి. ఒక్కరు కాకుండా ముగ్గురు ముగ్గురు నలుగురు కలిసి ఏదో ఒక ఏదో ఒకటి స్టార్ట్ చేయండి. ఏదో ఒక చిన్న కంపెనీయో ఏదో ఒకటి స్టార్ట్ చేయండి. మీరు డెఫినెట్ గా మీరు ఎంప్లాయర్ అవుతారు, మీరు వేరే వాళ్ళకి జాబ్ గివర్ అవుతారు. అందుకే మీరు మీరు దీని మీద ప్రయత్నించండి. ప్రతి ఇంటర్వ్యూ అటెండ్ కాండి. ఈ నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు చాలా కృతజ్ఞతలు. నమస్కారం.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.